మద్యం ఇష్యూ వచ్చిన రోజు సస్పెండ్ చేయాలి ఆవిడ పార్టీ నుంచి.
హ్మ్. జైలుకెళ్ళిన జైలుకెళ్ళినప్పుడు.
ఇప్పుడు అతని పేరేంటి, పోచారం శ్రీనివాసరెడ్డి మీద అవినీతి ఆరోపణ రాగానే చంద్రబాబు పక్కన పెట్టలేదా?
హ్మ్.
లేదు కృష్ణ యాదవ్ది ఆ కుంభకోణం జరిగింది కదా, అదే దాని పేరేంటది, స్టాంపుల కుంభకోణం, అప్పుడు వెంటనే సస్పెండ్ చేయలేదా పార్టీ నుంచి?
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీలు సస్పెండ్ చేస్తారే చంద్రబాబు కూడా.
హ్మ్.
వీళ్ళ పార్టీలో కూడా ఇతర ఆరోపణలు వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టారే.
హ్మ్. హ్మ్.
మరి కవిత విషయంలో ఓపెన్గా ఇంత అడ్డదిడ్డంగా ఈవిడేమంటది, లెటర్ లీక్ చేశారంటది.
హ్మ్.
ఈవిడ ఎందుకు లీక్ చేయకూడదు?
అవును.
ఎవడు దర్యాప్తు చేస్తాడు దాంట్లో?
హ్మ్.
నేను మా నాన్నకు రాసిన లెటరు అది బయటకు వచ్చింది, వీళ్ళు చేశారు.
హ్మ్. హ్మ్.
ఏంది ఈవిడ చెప్పేది?
హ్మ్.
తుతుంబర్గాళ్ళ గురించి ఎవడో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏదో మాట్లాడారట, దానికి ఈవిడికి ఏదో అయిపోయిందట.
అదే. హ్మ్.
ఈవిడ రాయిపెత్తుంది ఎన్ని, ఈవిడ మెయింటైన్ చేస్తుంది ఇప్పుడు అనేక యూట్యూబ్ ఛానల్స్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ బేసిక్ సమస్య ఏంటి? నాకు నచ్చని ఛానల్ లేకపోతే నన్ను తిట్టే ఛానల్ అని నేను తిడతాను, నన్ను ఎవరు ఏమనకూడదు, నేను చాలా గొప్ప దాన్ని ఏమంటారు ధీరోదాత్తురాల్ని, శాంతి దూతని, పార్టీని ఏదో బాగు చేయడం చూస్తాను, నేను మా నాన్నలాగా ముక్కుసూటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్ మా మీ నాన్నలాగా ముక్కుసూటి కాబట్టి ఆయన కూడా ముక్కుసూటిగా సస్పెండ్ చేశాడు, ఇంటికి వెళ్ళి పడుకో.
హ్మ్.
సస్పెండే చేశాడు, బహిష్కరించలేదు, కొంచెం హ్యాపీగా ఉండు.
అవును. అవును. హ్మ్. అవును.
అనవసరమైన రాజకీయం. బేసిక్గా ఏంటంటే ఒక ఫస్ట్రేషన్లో ఉంది ఆవిడ. జైలు నుంచి బయటికి రావడం ఓ మచ్చ, పార్టీకి మచ్చ, నాన్నకి మచ్చ.
హ్మ్. హ్మ్.